Welcome to today news. ఎన్నికల కమిషన్ తాటాకు చప్పళ్లకు కాంగ్రెస్ పార్టీ భయపడదని విజయనగరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరిపి విద్యాసాగర్ అన్నారు. ఓట్ల చోరీకి నిరసనగా విజయనగరం మూడు లాంతర్ల వద్ద సోమవారం సాయంత్రం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎలక్షన్ కమిషన్ బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఎన్నికల కమిషన్ తప్పిదాలకు నైతిక బాధ్యతగా సీఈసీ జ్ఞానేశ్వర్, ఎలక్షన్ కమిషనర్లు సుఖబీర్ సింగ్ సంధు, వివేక్ జోషి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
బీజేపీ, ఎలక్షన్ కమిషన్ కలిసి ఓట్లు దొంగతనం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారండి. అదేవిధంగా నిన్న సెంట్రల్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ మాట్లాడే తీరు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉందండి. అరవై ఐదు లక్షల ఓట్లు దొంగిలించి ఏమీ తెలియనట్లు మాట్లాడుతున్నారండి. ఒక మనిషికి ఒకే ఓటు ఉండాలండి. అదేవిధంగా నరేంద్ర మోడీ ఎలక్షన్ కమిషనరు ఏ తప్పు చేయకపోతే నిరూపించుకోవాలండి. అలాగే ఎలక్షన్ కమిషనరు రాహుల్ గాంధీ గారిని ఎఫిడవిట్ అడగడము లేదా ప్రజలకు క్షమాపణ చెప్పడం అనేది చాలా ఆశాస్పదంగా ఉందండి. ఎలక్షన్ కమిషనరు మోదీ గారు కలిపి వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని ప్రదర్శించుకోవాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నామండి.
ఏ విధంగా చూడాలి?